హాయ్ అండి, నమస్తే. ఈ బిల్డింగ్లో మనం వేస్ట్ వాటర్ లైన్ చేస్తున్నామండి ఫ్లోరింగ్లోనే. అయితే నేను ఆల్రెడీ ముందు ఒక వీడియో పెట్టాను, ఇప్పుడు ఇంకోటి సెకండ్ అండి కిచెన్ లైన్. మీరు చూడండి.
ఇదిగోండి
డ్రైన్ అయితే ఇక్కడ ఉంది, ఇది వాటర్ ట్యాంకు. ఈ వాటర్ ట్యాంక్ నుంచి లెవెల్ వేసామండి ఇక్కడికి మొత్తం. అంటే మీ సైట్ ఫ్లోరింగ్ లెవెల్ ముందు తాపమేస్త్రి చెప్పాలండి. తాపమేస్త్రి చెప్పిన దాన్ని బట్టి మనం ఈ యొక్క ఫ్లోరింగ్ లెవెల్ ఇవన్నీ మనకి డిసైడ్ అవుతాం. మాన్యువల్ వచ్చిన ప్రతి చోట మాత్రం ఇదిగోండి ఈ విధంగా నాలుగు కాంక్రీట్ వేసుకుంటే ఇలా కొట్టుకోవాలి. ఇదిగోండి ఇలాగ మొత్తం మట్టి తీయించాం అక్కడి వరకు. ఇదిగోండి ఇక్కడ మాన్యువల్ వస్తుంది, పైనుంచి పైపు దిగింది ఇది. ఇదిగో ఇక్కడ మాన్యువల్ వస్తుంది, ఇది పైనుంచి పైపు దిగింది. ఇదిగోండి ఇక్కడ వరకు. ఇదిగోండి ఇలాగ ఈ పైనుంచి ఇదిగోండి ఇలా పైపు దిగింది.
అలా దిమ్మలు కట్టుకోవాలండి మొత్తం తాడు లెవెల్ వేసుకొని అలా దిమ్మలు కట్టుకుంటే మొత్తం, అంటే దిమ్మలు ఎన్ని వస్తాయని అనుకున్నారేమో, ఆ చివరి నుంచి ఇక్కడికి సిక్స్టీ ఫీట్ వచ్చింది. అంటే ఫోర్ ఫీట్కి ఒక దిమ్మ కట్టుకోవాలి పైప్ కిందకు నొక్కకుండా. ఇదిగోండి ఇలా టోటల్గా అక్కడ దాకా దిమ్మలు కట్టి ఎక్కడైతే మాన్యువల్ ఉన్నాయో మాన్యువల్ దగ్గర కాంక్రీట్ వేద్దామండి. మొత్తం అంతా మీకు వీడియో చూపిస్తానండి.
ఇదిగోండి ఈ విధంగా దిమ్మలు కట్టు కట్టించుకోవాలండి. ఈ దిమ్మలు కట్టించుకున్న తర్వాత సరిలేవులకి శుభ్రంగా అండి, అసలు కొంచెం కూడా ఎత్తు పలవ రాకూడదు తాడికి. ఇదిగోండి మాన్యువల్ వచ్చిన దగ్గర కాంక్రీట్ వేసాం. ఇది రెయిన్ వాటర్ పైప్ అండి. ఈ రెయిన్ వాటర్ పైపు ఇదిగోండి ఇలాగ టోటల్గా ఇక్కడి నుంచి అక్కడి వరకు అలాగ సిమెంట్ దిమ్మలు కట్టిన తర్వాత అండి ఇదిగోండి చూసారా, అదిగోండి తాడుకి వేసుకున్న లెవెల్. ఇది ఒక మాన్యువల్ అండి ఇక్కడ. ఇదిగోండి పైన దిగిన కిచెన్ పైప్ ఇది. ఇదిగోండి ఇండివిజువల్ ప్లాట్లు కాబట్టి కిచెన్ ఒకటి అటు ఒకటి ఇటు ఇలాగ వస్తుంది. ఇదిగో ఇదో కిచెన్, ఇది ఏమో వాష్ ఏరియా అండి, వాషింగ్ మిషన్. ఈ వాష్ ఏరియాలో వంటలు తోముకుని మొత్తం వాటర్ వెళ్ళే పైపులు అండి ఇవి. ఇదిగోండి తాపి మేస్త్రి గారండి వీళ్ళు. మనం అంటే వీళ్ళకి మనం చెప్పాలండి నాకు ఎంత ఎంత కావాలని చెప్పేసి. ఎందుకంటే అండి చాలా మట్టుకు చాలామంది ఏం చేస్తున్నారంటే ఆ పైపు కింద ఏదో ఇటుక పెట్టేసాము, బస్ పైప్ పెట్టేసాము అయిపోయింది అన్నట్టుగా చేస్తున్నారు. అలా చేయించుకోకూడదండి. ఇదిగోండి పైపులు పెడుతున్నాము, ఫోర్ ఇంచ్ పైప్ అండి. జస్ట్ త్రీ కిచెన్లు అండి, జస్ట్ మూడు కిచెన్లే ఉంటాయి. ఆ మూడు కిచెన్లకి ఫోర్ ఇంచ్ పైప్ పెడుతున్నామండి. మేనవాళ్ళు దగ్గర దగ్గర ఉన్నాయి కాబట్టి అండి నాలుగు అంగుళాల పైప్ సరిపోతుందండి. మరి ఫైవ్ ఇంచ్ అది అవసరం లేదు. ఆ ఈశాన్యం మూలన రెయిన్ వాటర్ పైప్ అని చూసారా, అక్కడి నుంచి మాత్రం బయటికి డ్రైన్ మీదకి ఒక ఐదు అంగుళాల పైప్ పెడుతున్నానండి. ఈ విధంగా పైప్ పెట్టుకున్న తర్వాత అండి కప్లింగ్లు ఎప్పుడు రివర్స్ అవ్వకుండా చూసుకోవాలండి. డ్రైన్ వైపుకి మామూలుగా ఉండండి, బిల్డింగ్ వైపుకి సాకెట్ రావాలండి. ఎందుకంటే కప్లింగ్ రివర్స్లో పెట్టేస్తున్నారండి చాలా మట్టుకి, అది కూడా రాంగ్ అండి అసలు. ఇదిగోండి ఈ విధంగా పైపులు జాయింట్ వేసి పెట్టిన తర్వాత అండి ఇదిగోండి ఒడిశా కుర్రోళ్ళండి వీళ్ళు, అంటే తాపమేస్త్రులకి హెల్పర్లు అండి. ఇలా పెట్టిన తర్వాత ఇదిగోండి తాపమేస్త్రి దిమ్మ కడుతున్నాడు అండి. ఈ దిమ్మలు కట్టిన తర్వాత శుభ్రంగాను, ఎందుకు దిమ్మలు కడుతున్నారు మళ్ళీ పైన కింద కట్టారు కదా అని అనుకుంటారేమో, మట్టేసి మళ్ళీ వాళ్ళు వాటర్ పెట్టి మళ్ళీ గెలకేసినప్పుడు ఏమవుతుందంటే అండి, పైకి తేలిపోద్దండి పైపు. ఇదిగోండి మాన్యువల్ చూడండి సార్ ఎలా కట్టుతున్నారా. ఇదిగోండి ఈ విధంగా మాన్యువల్ కట్టించుకోవాలండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే బేస్మెంట్లో కొంచెం కానీ వాటర్ లీక్ అయింది అనుకోండి, అక్కడ గుళ్ళొచ్చేస్తూ ఉంటుందండి. ఆ బేస్మెంట్ మీరు టైల్స్ వేయించుకున్నా ఏమించుకున్నా మళ్ళీ మొత్తం దిగిపోతుంది కిందకి. అందుకని ఈ విధంగా ప్రాపర్గా కట్టించుకోండి. ఇదిగోండి ఈ పైపు తర్వాత డప్పుకు వస్తానండి, అది మీకు చూపిస్తాను వీడియోని. ఇదిగోండి కిందకి సింకులో కింద కిచెన్ నుంచి వాటర్ రావాలి కదండి, మరి గ్రౌండ్ ఫ్లోర్లోది గ్రౌండ్ ఫ్లోర్ కిచెన్ పైపు సపరేట్గా పెడుతున్నామండి. కూర పెజ్జాలు వేయించుకోండి ఎప్పుడైనా సరే శుభ్రంగా. బిల్డింగ్ అదరదండి, గోడలు కొమ్మి సుత్తి కొట్టు. ఇటువరకు మిషన్ లేనప్పుడు అది విషయం అండి. మా ఎలక్ట్రీషియన్ సోదరులకు చెప్పేది ఒకటే, మిషన్ జస్ట్ ఆరు వేలు ఒక వంద రూపాయలండి. అది మిషన్ ఆరు వేలకు దొరుకుతుంది. బిట్టు ఒక పదిహేను వందలు ఉంటుందండి. మీకు ఒక జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. ఇదిగోండి కటింగ్ మిషన్ ఇలా బ్లేడ్ వేసుకుని శుభ్రంగాను ఆ మేనవాళ్ళు అడుగు అడుగు సైజ్ అండి. ఎందుకంటే ఇవి ఇప్పుడు మన ఫైబర్ మేనవాల్స్ వస్తున్నాయండి. ఆ ఫైబర్ మేనవాల్ అయితే పర్ఫెక్ట్గా సైజు పన్నెండు పన్నెండు ఉంటుందండి, పదిహేను పదిహేను ఉంటుంది అలాగా. ఇదిగోండి ఈ విధంగా ఫినిషింగ్ చేయించానండి మాన్యువల్ని. చూసారు ఎంత అందంగా ఉందో. ఇలా చేయించుకుంటే అండి మీకు ఏ ప్రాబ్లం ఉండదండి అసలు. నీట్గా జస్ట్ అందులో వాటర్ అలా జారిపోతుందండి పైపులోకి. కింద కటింగ్ ఉండదండి, పైపు పైన ఓన్లీ జస్ట్ క్యాప్ కోసం ఇలా మట్టి వేసుకున్న తర్వాత అండి శుభ్రంగాను వాటర్ పెట్టుకున్న పైప్ తేలదు, సూపర్గా ఉంటుంది. Thanks thanks for watching.
మా ఇంట్లో చిన్న ఈవెంట్ ఉండడం వల్ల నేను ఎంతకాలం వీడియో చేయలేకపోయానండి, సారీ అండి, క్షమించండి. ఈ వీడియో మనం ఈ ఫంక్షన్ హడావిడిలో కొంచెం బిజీ అయిపోయాను. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై.